DJ నిషేధంతో ఉపాధి పొందుతున్న చాలా మంది కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయని నిజామాబాద్ DJ అసోసియేషన్ చేసిన ప్రయత్నాలు ఎట్టకేలకు ఫలించాయి. షరతులతో కూడిన విధంగా నడుచుకోవాలని సూచించి DJ కు అనుమతిచ్చిన పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ కు నిజామాబాద్ DJ అసోసియేషన్ సభ్యుల తరపున అంబిక DJ నాగరాజ్ కృతజ్ఞతలు తెలియజేశారు. నిజామాబాద్ జిల్లాలో డీజేలు పూర్తిగా నిషేధించడం జరిగిందని, పోలీస్ శాఖ విధించిన నిబంధనల మేరకే DJ నిర్వాహకులు నడుచుకోవాలని సూచించి నిజామాబాద్ పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ అనుమతినిచ్చారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ మాట్లాడుతూ DJ షాప్ల వారు ఈ నెల 30 వరకు లైసెన్సులు, పర్మిషన్లు తప్పకుండా తీసుకోవాలని సూచించారు. ఇతర రాష్ట్రాల, ఇతర జిల్లాల నుండి వచ్చే డీజేలను పూర్తిగా నిషేధించినట్టు చెప్పారు. పోలీస్ శాఖ ఇచ్చినటువంటి ఆదేశాలు పాటిస్తూ ప్రజలకు, సీనియర్ సిటిజన్స్ కు, పిల్లలకు ఇబ్బందులు కలుగకుండా చట్ట పరిధిలో రెండు సౌండ్ బాక్స్ సిస్టంలు వాడుతూ తమ వ్యాపారాన్ని కొనసాగించుకోవాలని సూచించారు. ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుండి పర్మిషన్ లేకుండా వచ్చే డీజేలను ప్లే చేయడానికి పూర్తిగా నిషేధం విధించారు. నిజామాబాదు జిల్లా వాతావరణం, సౌండ్ సిస్టమ్ బిజినెస్ యాజమాన్యంను ఇబ్బందులు కలిగిస్తున్నారని తెలిపారు. ఇతర జిల్లాలు మరియు రాష్ట్రాల నుండి వచ్చి నిజామాబాద్లో ఇబ్బంది పెడుతున్నటువంటి DJ వాళ్లపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. నిజామాబాద్ జిల్లా DJ అసోసియేషన్ వారు పూర్తిగా సహకరిస్తామని హామీ ఇచ్చారు. అయితే DJ మీద ఆధారపడి ఉపాధి కోల్పోతున్న నిర్వాహకులకు తన వంతు బాధ్యతగా అంబిక DJ నాగరాజు చొరవ తీసుకోవడంతో అసోసియేషన్ సభ్యులు మరియు పోలీస్ శాఖ అధికారులు అభినందించినట్లు తెలిసింది. DJ మీద ఆధారపడి ఉపాధి పొందుతున్న పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ కు మరియు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, మానాల మోహన్ రెడ్డి మరియు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తకు, ప్రజా ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
మహారాష్ట్రలో తెలంగాణకు వచ్చి ప్రోగ్రాలు తక్కకేసి పోతుర్రు. ఎందుకంటే అయ్యో ఇది పరిస్థితి. గంట సేపు ఈడ మహారాష్ట్రలో DJ నడిచిందనుకో, తీసుకొచ్చి లోపట్ల నూకెత్తుర్రు సీదా. ఐదు వేసిర్రు. అందుకే ఇక అట్లు తెలంగాణకు వచ్చి తక్కకేసుకొని పోతుర్రు. తెలంగాణ వాళ్ళ కడుపులు కొడుతుర్రా నాయన.
వారందరూ కూడా పెద్దలు PCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి దగ్గరికి వచ్చి అందరం కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బందులలో ఉన్నాం. డీజేలు ఆగిపోతే మా కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయి, సుమారు 800 కుటుంబాలు అని చెప్పడంతో పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు సిపి గారితో మాట్లాడి ఈరోజు DJ ఓనర్లతో ఒక చిన్న ఇంట్రాక్షన్ ఏర్పాటు చేసి తద్వారా ఈరోజు సిపి గారు ఒక ఆదేశాలు ఇస్తున్నట్టు తెలిసింది. ఒక బాక్స్ రెండు టాపులు, ఒక బేసు రెండు టాపులు సో 60 40 60 వాట్స్ డీబీలతో 40 డీబీలతో ఈ దసరా వరకు పర్మిషన్ ఇస్తున్నామని చెప్పడం జరిగింది ఈ సందర్భంగా. ఆ తర్వాత ప్రతి DJ ఓనరు మీ లైసెన్స్ మీ షాప్ను ఎంటర్ చేసి అక్కడ పోలీస్ స్టేషన్లో, ఆ తర్వాత ఎవరికైతే డీజే అవసరం ఉన్నదో వారు పర్మిషన్ తీసుకుంటేనే వెళ్ళమని ఒక సలహా కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆఫ్టర్ దసరా తర్వాత మరొకసారి డీజే ఓనర్లందరితో కూడా సిపి గారు మాట్లాడతామని చెప్పారు. మాట్లాడిన తర్వాత మీరు కూడా డీజే ఓనర్లు కూడా వీరు కూడా అందుకు అంగీకరించి తక్కువ సౌండ్లో సౌండ్ పొల్యూషన్ లేకుండా డీజిల్ నడిపిస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏ టైం ఇస్తే ఆ టైం వరకే మేము ఆగిపోతామని ఒప్పుకోవడం ద్వారా ఇప్పుడు సిపి గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని డీజే ఓనర్లు పోలీసులు సమన్వయంతో ముందుకెళ్లాలని మేము కూడా భావిస్తున్నాం.